గోంగూర పచ్చడి రోట్లో వేసి రుబ్బే పని లేకుండా, అలానే మిక్సీ కూడా పట్టకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పచ్చడి చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇంట్లో ఏ కూర లేకపోయినా సరే ఈ ఒక్క గోంగూర పచ్చడి ఉంటే చాలండి, కడుపు నిండా అన్నం తినేయొచ్చు. చూస్తున్నారు కదా, ఈ గోంగూర పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీళ్లు వస్తున్నాయి కదా. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? గోంగూర పచ్చడి తయారు చేసుకోవటానికి ముందుగా కడాయిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, అలానే కారానికి తగినట్లు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఇరవై నుండి ఇరవై ఐదు వరకు ఎండుమిరపకాయలు వేశాను. మీరు తీసుకునే ఎండుమిరపకాయల కారాన్ని బట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. స్టవ్ సిమ్లో పెట్టుకొని మిరపకాయలు మాడకుండా ఇలా దోరగా ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. నేను ఇక్కడ ఈ గోంగూర పచ్చడి వచ్చేసి అచ్చంగా ఎండుమిరపకాయలతో చేస్తున్నానండి. మీకు కావాలంటే పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు, లేదా రెండు సగం సగం వేసుకొనైనా చేసుకోవచ్చు. తర్వాత ఇదే ఆయిల్లో ఒక పెద్ద గోంగూర కట్ట తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకోండి. మాకు ఇక్కడ బెంగళూరులో ఇలా కాడలు ఎర్రగా ఉండే గోంగూర మాత్రమే దొరుకుతుంది, అందుకే ఇదే గోంగూర తీసుకున్నాను. మనకి ఆంధ్రాలో దొరికే నాటు గోంగూర అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకొని కలుపుకొని ఉడికించుకోండి. కొంతమంది వాటర్ వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు, మేమైతే ఇలా వాటర్ వేసే ఉడికిస్తాము. ఇలా ఐదారు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. గోంగూర ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, ఏడెనిమిది వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలానే పావు స్పూన్ వరకు మెంతిపిండి వేసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరలో వేసుకొని కలుపుకోండి. తరువాత ఇలా మెత్తగా మెదుపుకోవాలి. మామూలుగా అయితే ఈ రెండింటిని కలిపి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తూ ఉంటారు. అలా గ్రైండ్ చేయటం కన్నా కూడా ఇలా నార్మల్గా మనం గరిటతో మెదుపుకుంటేనే బాగుంటుందండి. ఇలా మెదుపుకుంటే మనం నార్మల్గా రోట్లో వేసి నూరితే పచ్చడి ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడికి పోపు తయారు చేసుకోవాలి. స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని రెండున్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. గోంగూర పచ్చడిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. మీకు ఇంత ఆయిల్ వద్దు అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఐదారు వెల్లుల్లి దంచి వేసుకోండి. అలానే ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. అలానే ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు వేడైన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తరువాత చిటికెడు ఇంగువ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ పోపులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు కావాలంటే ఈ గోంగూర పచ్చడిలో పచ్చి ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.